మీలో ఎవరికైనా ఈ సంక్రాంతికి మా గోదావరి జిల్లా అల్లుడు అవ్వాలనుందా? అయితే మీకు ఒక విషయం చెప్తానండి. మొన్న కోనసీమలో ఉన్న బెండమూరు లంక నుంచి కొంతమంది కుర్రోళ్ళు మా ఇంటికి వచ్చి ఒక కొత్త రకం కాన్సెప్ట్ చెప్పారు. మనలో చాలామంది గోదావరి జిల్లాలు కాని వారికి గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు ఎలా జరుగుతాయి, వాళ్ళు ఏం వండుకుంటారు, వాళ్ళ ఆచార వ్యవహారాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలని చాలా కోరికగా ఉంటుంది కదా. అలాంటి వారి కోసం మన కుర్రోళ్ళు 3 రాత్రులు 4 పగళ్ళు ఈ సంక్రాంతి వ్యవహారాలన్నీ చూపించడం కోసం ఒక చక్కటి ప్లానింగ్ అయితే చేశారండి. దీంట్లో భాగంగా మొదటి రోజున భోగి మంటలు, kite festival, Yanam beach festival లాంటి కొన్ని రకాల ఈవెంట్లను అయితే చూపిస్తారు. రెండో రోజు అయితే భీమవరం కోడిపందాలు, మావుళ్ళమ్మ తీర్థం, యలమంచిలి సంక్రాంతి సంబరాలు, కొత్తపేట మందు కలుపు కూడా దగ్గర నుండి చూపిస్తారు. ఇక మూడో రోజు విలేజ్ సాంప్రదాయంలో భాగంగా శివకోటి తీర్థం, జగ్గన్నతోట ప్రభల తీర్థం, మామిడి తోట ప్రభల తీర్థం. ఇక నాలుగో రోజు కోనసీమలో అందుబాటులో ఉన్న దేవాలయాలన్నీ చూపిస్తూ డివోషనల్ ట్రిప్ తో ఈ టూర్ ముగుస్తుంది. ఈ టూర్ లో మిమ్మల్ని అమలాపురం బస్ స్టాండ్ లో మిమ్మల్ని పికప్ చేసుకుని మళ్ళీ అమలాపురం బస్ స్టాండ్ లో డ్రాప్ చేసే వరకు తినటానికి, ఉండటానికి, తిరగడానికి అన్నిటికీ అంటే ఫుడ్, అకామిడేషన్, ట్రావెల్స్ మొత్తం ఈ కుర్రోళ్ళే చూసుకుంటారు. ఇంతకీ మీకు విందు ఏం పెడతారు అనుకుంటున్నారు? తాపేశ్వరం కాజా, కాకినాడ కాజా, ఆత్రేయపురం పూతరేకులు, రావులపాలెం కుండ బిర్యానీ, జంతికలు, పోకండ్లు, అరిసెలు ఇలాంటి గోదావరి వంటకాలు అన్నీ కలిపి మీకు గోదావరి రుచులను అయితే మీకు పరిచయం చేస్తారండి. ఈ సంక్రాంతికి గోదావరి రుచులతో గోదావరి అందాలను చూడాలనుకుంటే మాత్రం మా గోదావరి కుర్రోళ్ళు కొత్తగా ఆలోచించి ప్రవేశపెట్టిన ఈ ప్యాకేజీ గురించి వివరాల కోసం మా కుర్రోళ్ళ నెంబర్ని స్క్రీన్ మీద ఇస్తున్నాను. అవకాశం ఉన్నవారు ఫోన్ చేసి బుక్ చేసుకోండి.